జిల్లా పట్టణంలో గాంధీ జయంతిని బెల్లంపల్లి బెల్లంపల్లి సింగరేణి సంఘమిత్ర ఆధ్వర్యంలో మహాగురు మహాపిత బ్రహ్మగురు సుభాష్ ప్రతిజీ మార్గదర్శకత్వంలో హింస చోడో అహింస పకడో అంటూ సద్భావన సహాకార ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుండి అందరికీ పిరమిడ్ శక్తి ధ్యాన శక్తి వివరించడం జరుగుతుందని తెలియజేశారు ఈరోజు గాంధీ జయంతిని పుష్కర పురస్కరించుకొని ఈరోజు శాకాహారి రాలి సింగారేణి పిరమిడ్ సెంటర్ ఆధ్వర్యంలో శాఖారాలి నిర్వహించడం జరిగింది జీవహింసనే మానుకోవాలి జీవహింస ద్వారా ఎన్నో రోగాలు తీసుకొచ్చుకొని ఉంటున్నాం శ్వాస మీద కార్యక్రమం కూడా అందరూ భాగస్వాములు కావాలి శ్వాస మీద దాసతోని పిరమిడ్ సెంటర్ రావాలి ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యానికి మూలధాన్ని పలకాలి ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఎన్ని ఉంటానేవో దాని నుండి బయట తెలియజేసే ప్రయత్నంలోనే ఈ నిర్వహించడం జరిగింది పెల్లంపెళ్లిలోని సింగరేణి సంఘమిత్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ధర్మగురుము పితామహ బ్రహ్మ సుభాష్ పత్రిజీ మార్గదర్శకత్వంలో గత ఏడు సంవత్సరాలే అందరికీ పిరమిడ్ శక్తి ధ్యాన శక్తి అందరికీ వివరించడం జరుగుతుంది ప్రజలందరికీ అవగాహన స్వదసు ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా మెగా మహాకరుణ శాకాహారాన్ని నిర్వహించబడుతుంది అందులో భాగంగా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ పాంప్లెట్ల ద్వారా శాకాహారం వల్ల లాభాలు మాంసారం వల్ల అనర్థాలు ప్రజలందరికీ తెలియజేయడానికి గత కొద్ది సంవత్సరాలుగా కిరమిట్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ బెల్లం బిల్ల ఆధ్వర్యంలో ఉచితంగా ధ్యానం నేర్పిస్తూ ప్రజలందరి ఆరోగ్యం శ్రేయస్సు గురించి ఉచితంగా ధ్యానం నేర్పిస్తున్నాం మరి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ ఈ అవగాహన స్పదస్సు నిర్మిస్తున్నాం దీనిలో భాగంగా పాంప్లెట్ల ద్వారా ప్రజలందరికీ అవగాహన జీవహింస మహాపాపం శాఖాహారం అమృతమైన ఆహారం ధ్యానం వల్ల ఎలాంటి రుగ్మతను కూడా ధ్యానం చేసి సవరించుకోవచ్చు ఇంత సైన్స్ డెవలప్ అయినప్పటికీ కూడా అనారోగ్యాన్ని ఏ డాక్టర్ వ్యవస్థ కూడా న్యాయం చేస్తలేదు న్యాయం చేసే శక్తి సామర్థ్యాన్ని మన లోపల ఉన్నాయి అది ధ్యానం ద్వారా మనం వెలికి తీసుకోవచ్చు మరి ఇందులో భాగంగానే ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో మా తోటి పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ